హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము ఒక్కసారి మనం పనికిరాదని పడేసేటటువంటి ఫెర్టిలైజర్స్ తోటి, అంటే ఇంట్లో కిచెన్లో వచ్చేటటువంటి వేస్టేజ్ తోటి కూడా ఇలా ఫ్లవరింగ్ అయితే మనము చాలా ఎక్కువగా బ్లూమింగ్ అయితే తీసుకోవచ్చండి. అదేంటో నేను ఆ సీక్రెట్ ఏంటో మీకు ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కొత్తగా జ్యోతి గార్డెన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా చాలా న్యాచురల్ ప్రోడక్ట్స్ గురించి కానీ, అలాగే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, ఆర్గానిక్గా మనం వెజిటబుల్స్ని ఎలా పండించుకోవాలి, అలాగే న్యాచురల్ హెయిర్ కేర్ ప్రోడక్ట్స్, ఇలాంటివి చాలా చాలా విషయాలు ఉంటాయి. మీకు చాలా యూజెస్ ఉంటాయండి. చక్కటి కంటెంట్ అయితే ఉంటుంది. చలో ఈరోజు ఒక చిన్న ఫెర్టిలైజర్ మీకు షేర్ చేస్తాను. అయితే అది ఇచ్చే ముందు మనము పూల మొక్కల్ని పెంచేటటువంటి విధానం తెలుసుకుందాము. ఇక్కడ చూస్తున్నటువంటి మొక్కని పాట్ సైజ్ మీకు చూపిస్తున్నాను. పూల మొక్కలకి ఎప్పుడు కూడా మినిమము ఇలాంటి సైజు పాట్ కనుక మనం ఇస్తే కనుక చక్కగా కుండీని అది వేరు వ్యవస్థను విస్తరించుకొని చాలా చక్కగా పువ్వులైతే విరబూస్తాయండి. ఎందుకంటే మొక్కకి ఎంత ప్లేస్ ఇస్తే మనము అది అంత చక్కగా పెరుగుతుంది అనమాట. మనము కొద్దిగా ప్లేస్ ఇచ్చి సరిగ్గా దానికి ఎదగటానికి ప్లేస్ ఇవ్వనప్పుడు, చిన్న కుండీల్లో పెట్టినప్పుడు అది చక్కగా ఎదగలేదు కాబట్టి కుచించుకుపోయి అది చిన్నగా అందులోనే అడ్జస్ట్ అయిపోయి మొగ్గలు చిన్నగా రావడం కానీ ఇలా గుబురుగా పెరగకుండా మేము మొక్క అనేది ఇబ్బంది పడుతుంది. అది మనము కొద్దిగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. మా గార్డెన్లో ఇంకా వేరే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మందార మొక్క, ముద్ద మందారం అనమాట. చూడండి, ఇది ఒక చిన్న పాట్లో పెట్టినటువంటి మొక్క అయినా కూడా చక్కగా చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి దీనికి వస్తూ ఉంటాయి. ఇదేమో ఒంటి రెక్క మందారం అండి. ఎంత చక్కగా బ్లూమ్ అవుతుందో చూడండి. ఎప్పటికీ కూడా ఇలా ఫ్లవర్స్ అనేవి మనం గార్డెన్లో అన్ని మొక్కల నుంచి చాలా చక్కగా హ్యాపీగా మనము తీసుకోవచ్చు. కుండీ సైజ్ అనేది మనము మొదటిగా చూసుకోవాలి. అలాగే కుండీ సైజ్తో పాటు మనము మొక్కకి బ్రాంచెస్ అనేవి ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటే ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వస్తాయన్నమాట. అలాగే మీరు ఇక్కడ చూసినటువంటి బంతి మొక్క అండి. ఇది ఒక చిన్న కూలర్ డబ్లో పెట్టినటువంటి మొక్క. చూస్తే కనుక మీరు చాలా అంటే చాలా ఫ్లవర్స్, మొక్క ఒక్కటే అయినా కూడా చాలా విపరీతంగా గుబురుగా పెరిగి బోలెడన్ని ఫ్లవర్స్ అనేవి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా. అండ్ అలాగే మనము ఇక్కడ చూస్తే కనుక ఇది కూడా బంతి మొక్కనే. చాలా విపరీతంగా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. బంతి మొక్కలు అనేవి గార్డెన్లో చాలా అందాన్ని ఇస్తాయండి. ఒక మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు. అప్పుడప్పుడు మనము కిచెన్ నుంచి వచ్చేటటువంటి వేస్ట్ ఏదైతే ఉందో అది ఇస్తే సరిపోతుంది. ఇలా ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి గార్డెన్ ఎప్పుడు కూడా అందంగా ఉంటుంది. మనము దేవుడికి ఇవ్వాల్సినటువంటి పువ్వులు మనం పూజ కోసం కూడా గార్డెన్ నుంచి చాలా చక్కగా తీసుకోవచ్చు అనమాట కదా. ఎంత చక్కగా బ్లూమ్ అవుతున్నాయి కదా. ఒక చిన్న కుండీలో పెట్టినటువంటి మొక్కనే అండి ఇది. చాలా చక్కగా బ్లూమ్ అవుతున్నాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఇవి కూడా మీకు చాలా చక్కగా వస్తున్నాయి చూడండి. ఫ్లవరింగ్ అనేది ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో మనం కౌంట్ చేసుకుంటే అసలు చాలా అంటే చాలా ఫ్లవర్స్ అయితే మనకి ఇక్కడ విపరీతంగా పూసినట్టుగా కనిపిస్తున్నాయి కదా మొక్క నిండుగా. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఇది మందారం, ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు. మీకు ఇప్పుడు నేను షేర్ చేస్తున్నటువంటి మొక్క వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. ఇది దానిమ్మ కూడా చాలా చక్కగా బ్లూమ్ అవుతుంది. బోలెడన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఎక్కువగా వస్తేనే ఇలా ఫ్రూటింగ్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి మనం ఫ్లవరింగ్ మొక్కకి ఎక్కువగా తీసుకోవడానికి న్యాచురల్గా NPK mix అనేది మనము పొటాషియం రిచ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉండాలి పళ్ళ మొక్కలకి కూడా. ఇంకా మీకు కనిపిస్తున్నాయా ఇక్కడ కొమ్మ నిండుగా చాలా చక్కగా ఉన్నాయి. ఇలా నేను షేర్ చేస్తూ వెళ్తే గార్డెన్ నిండుగా మా గార్డెన్లో ప్రతి చోట కూడా ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీకు. అండ్ ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలో మనం చూద్దాం పదండి. ఇదేమో బొప్పాయి అంటే పపాయా చెట్టు అనమాట. ఇది చూసారా మీరు, నేను ఇది కుండీలో పెట్టినటువంటి మొక్క అండి. దీనికి మీరు ఫ్రూటింగ్ చూసుకుంటే కనుక ఎన్ని వచ్చాయో చూసారు కదా. ఈ ఫ్రూటింగ్ అనేది నేను ఇంత ఉన్నప్పటి నుంచి, అంటే ఈ మొక్క ఇంత సైజు ఉన్నప్పటి నుంచి మేము తీసుకుంటున్నాము. ఇంత విపరీతంగా ఫ్రూటింగ్ వచ్చిందండి. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ని బట్టి మొక్కలకి ఫ్రూట్స్ అనేవి బాగా వస్తాయి. మనం ఆహారం అనేది మొక్కలకి పెడుతూ ఉండాలి. అన్నీ మనం కొని పెట్టక్కర్లేదు. అప్పుడప్పుడు మొక్కలకి మనము ఇలా న్యాచురల్గా కిచెన్ నుంచి మనం పడేసే వస్తువులతో కూడా మనం మొక్కలకి ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఫర్టిలైజర్ చూస్తున్నారు కదండి, ఇది ఏంటి జ్యోతి గారు అని అడుగుతున్నారా? మీరు కనుక్కోండి చూద్దాం ఇదేంటో. నల్ల బంగారం <laughs> ఇదేంటంటారు? బాగా చూడండి. ఇది నేను హెన్నా పౌడర్ కోసం కలుపుకున్నటువంటి టీ డికాక్షన్ నుంచి వచ్చినటువంటి టీ పౌడర్ అన్నమాట. మనం టీ డికాక్షన్ వేడి చేసుకున్న తర్వాత, అంటే హెన్నా కానీ లేదా డైలీ టీ అలా చేసుకుంటాం కదండి, వాటి నుంచి వచ్చేటటువంటి వేస్టేజ్ టీ పౌడర్ మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. టీ పౌడర్లో NPK రిచ్గా ఉంటుంది. మీరు ఏమీ లేదు, ఇలా కలెక్ట్ చేసుకోండి. ఈ పౌడర్ని డ్రైగా చేసుకోండి, లేదా ఇలా డైరెక్ట్గా ఇలా కూడా మనం ఇవ్వచ్చు. ఒకవేళ తడిగా ఉన్నా కూడా చక్కగా ఇవ్వచ్చండి. చూడండి, దీంట్లో ఎన్ని పోషకాలు పుష్కలంగా ఉంటాయండి మొక్కకి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు పడేయద్దు. ఒక ప్లాంట్కి మనము ఇలాగా ఒక్క స్పూన్ ఇస్తే సరిపోతుందండి. జస్ట్ మొక్క మొదట్లో వేసేయండి. మీరు దాన్ని మట్టిలో కలపాల్సిన అవసరం కూడా లేదు. మనం మళ్ళీ వాటరింగ్ చేసినప్పుడు ఇందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా చక్కగా మొక్క వేర్లకు అంది మొక్క అనేది ఎప్పటికీ బ్లూమ్ అవుతూనే ఉంటుంది. రోజా మొక్కలకు కానీ మందార మొక్కలకు కానీ, అలాగే ఇలాగా మనము గార్డెన్లో పెట్టుకున్నటువంటి ఫ్లవర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనం ఇలా వీటిని ఇవ్వచ్చు అనమాట.
నేను ఇప్పుడు చూడండి ఒక స్పూన్ తీసుకున్న ఈ మొక్కకైతే నేను మొక్క మొదట్లో వేస్తున్నాను. చూసారు కదా, ఫ్లవర్స్ మరింత బ్లూమ్ అవ్వడానికి ఇంకా కొద్దిగా తీసుకుంటున్నాను. అంతే, నేనేం చేయను ఇంకా, దీన్ని జస్ట్ మనం అలా వదిలేయటమే. అలాగే పక్కనే ఉన్నటువంటి ఈ మొక్కకు కూడా మనము ఇద్దాం. బాగా వచ్చాయి ఫ్లవర్స్, కానీ మళ్ళీ మొగ్గలు అనేవి వస్తూనే ఉన్నాయి. ఎప్పటికీ విరబూస్తూనే ఉంటుంది మొక్క. ఇదిగోండి మొక్క మొదట్లో వేస్తున్నా. మట్టిలానే ఉంది కానీ మట్టి కాదు, ఇది టీ పౌడర్. చూడండి ఎంత బాగా బ్లూమ్ అవుతున్నాయో. అలాగే కొద్దిగా రోజా మొక్కలకి కూడా ఇద్దాం. చిన్న వ్లాగ్ మీకు యూజ్ అవుతుంది. చూడండి చిట్టి రోజెస్ ఎంత ముద్దుగా వచ్చాయో, ఎంత చక్కగా వచ్చాయో. మనం ఫెర్టిలైజర్ ఇవ్వకపోతే మొక్క కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. దీనికి ఇద్దాం.